జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన ఆదోని డివిజన్ మహాసభ నిర్వహించడం జరిగింది. ఆదోని కేంద్రంగా జరుగుతున్నటువంటి మహాసభకు ప్రతి ఒక్క జర్నలిస్ట్ జాబ్ తరపున రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే అదే రోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆదోని కమిటీ చెప్పడం కూడా జరుగుతుంది, ప్రకటించడం కూడా జరుగుతుంది. అయితే జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గత 32 సంవత్సరాలుగా జర్నలిస్టుల పాటుపడుతుంది జర్నలిస్టుల కోసం. అలాగే జర్నలిస్టులకు లేబర్ల సంబంధించి డబ్బులు వస్తున్నాయి కానీ జర్నలిస్టులకు లేదు. జర్నలిస్టులకు చాలీ చాలని జీతాలు ఉన్నాయి. జీతాలు ఉన్నాయా అంటే కొన్నిటికి మాత్రమే లైన్ అకౌంట్లు ఉన్నాయి, కొంతమందికి లేవు. కానీ అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకం రంగంలో ముందుకు దూసుకెళ్తుంటే కేవలం జర్నలిస్టులు మాత్రం అన్ని రకాల రంగాలలోకి చూస్తూ వాళ్ళ పరిజ్ఞానాన్ని రాస్తూ ప్రజలకు విశ్లేషించి చూపిస్తున్నారు. అలాంటి జర్నలిస్టులకు నేడు అక్రిడేషన్ కమిటీలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పవచ్చు. 4 పేజీలకు 8 పేజీలకు ఇలా అన్ని పేజీలకు సంబంధించి ఒకే రకంగా ప్రతిపాదనలు పెట్టడం, ఒకే రకంగా జీవో చేయడం చాలా దుర్మార్గమైన చర్య ఇది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు మరొకసారి పునరాలోచించాలి. అలాగే జీవోని అక్రిడేషన్ ఇస్తాను అనేసి జీవో ఇచ్చి వెంటనే 3 నెలల వ్యవధిని కాల పరిమితిని పెంచడం జరిగింది. మళ్ళా జనవరికి వేశారు. ఇలా ఎన్నిసార్లు వేస్తుంటారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లోన జర్నలిస్టుల పరిస్థితి అధ్వానంగా అగమ్య గోచరంగా జరిగింది అనేసి చీకటి జీవోలు తీసుకొచ్చారు. కానీ ఆయన తీసుకొచ్చిన చీకటి జీవోల్లోనే కొందరు జర్నలిస్టులకు న్యాయం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి జీవోలో న్యాయం జరగలేదు. 4 పేజీలకు 8 పేజీలకు ఇలా అందరినీ కలపడం సమంజసం కాదని మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా విన్నవిస్తున్నాం. అలాగే ఇంటి పట్టాలు, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అందిస్తాము జర్నలిస్టులకు అని చెప్పేసి చాలా సందర్భాల్లోన చాలా మంది నాయకులు తెలియజేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా తెలియజేసింది. ఇప్పటి వరకు అయితే ఏ ఒక్కరు పట్టించుకున్న పాపాన పోలేదు. అక్రిడేషన్ ఉంటేనే ఇస్తాం అంటున్నారు. మరి అక్రిడేషన్ ఎంతమందికి ఇస్తుంది గవర్నమెంట్? ఎంతమందికి ఇస్తుంది? వర్క్ చేసే జర్నలిస్టులకు అందరికీ ఇవ్వండి. వర్కింగ్ జర్నలిస్ట్ గా ప్రతి యూనియన్ చెప్తుంది. అలాగే మా union journalist association of Andhra Pradesh కూడా సగర్వంగా చెప్తుంది. పనిచేసే వాళ్ళకైతే అక్రిడేషన్ లేయడంలో ప్రధాన పత్రికలకు సంబంధించి ఒక్కొక్క ఏరియాకి 4 ముగ్గురు ఉంటున్నారు. కానీ మీరు ఇచ్చిన జీవోల ప్రకారం ఆయా ఏరియాల్లో 1, 2 మాత్రమే వస్తున్నాయి. మరి మిగిలిన వాళ్ళు ప్రధాన పత్రికల్లో రోజు అలుపెరగని పోరాటం చేస్తూ చాలీ చాలని జీతాలకు పనిచేస్తున్నారు. మరి వాళ్ళ జర్నలిస్టులు కాదా అని సూటిగా అడుగుతున్నా. వాళ్ళకు కూడా అక్రిడేషన్లు ఇవ్వాల్సిన ప్రతిపత్తి గవర్నమెంట్ ఉందా లేదా అడుగుతున్నా. రేపు పొద్దున్న మీరు అక్రిడేషన్లు ఇస్తారు, చాలీ చాలని అక్రిడేషన్లు ఇచ్చి చాలని చాలని పట్టాలు ఇస్తారు. వాటికి ప్రాముఖ్యత ఏది పెడతారంటే అక్రిడేషన్ అంటారు. అక్రిడేషన్ పెట్టిన తర్వాత ఏం చేస్తారు? అక్రిడేషన్ ఉన్న వాళ్ళకే అంటారు. మళ్ళీ ఇక్కడ సమస్య ఉత్పన్నమవుతుంది, మేము జర్నలిస్టం కాదా, వర్కింగ్ చేస్తున్నా రాలేదని. ఇక్కడ యాజమాన్యానికి జర్నలిస్టులు కొట్లాడి పెట్టేటట్లు చూస్తారు, సరైన జర్నలిస్టులకు ఇవ్వరు. కానీ ప్రభుత్వం మాత్రం గొప్పలు చెప్పుకుంటారు, అందరు జర్నలిస్టులకు న్యాయం చేసినాం, జర్నలిస్టులకు పట్టాలు ఇస్తున్నాం, జర్నలిస్టులకు అన్ని సెంట్లు ఇస్తున్నాం, ఇన్ని సెంట్లు ఇస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు, మీరు ఏ విధంగా అయితే సుపరిపాలన చేస్తున్న ప్రజలకు అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాం, పథకాలు కల్పిస్తున్నాం అంటున్నారో, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నది ఒకటే, ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కావాల్సిన సదుపాయాలు కల్పించండి, మౌలిక వసతులు కల్పించండి. మీరు ఇది ఒక్కటి చేయగలిగితే జర్నలిస్టులు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద విసిగెత్తి జర్నలిస్టుల ప్రతాపం చూపిస్తే మీరు సీఎం అయ్యారు, ఎన్డీఏ ప్రభుత్వం నిలిచింది. ఇలాంటి జర్నలిస్టుల కృషి వల్ల 1% మీరు గెలిచారని కూడా గుర్తుపెట్టుకోండి. ప్రజలు పరిపాలన, మీ పరిపాలన దక్షత, మీ మాట తీరు వల్ల గెలిచి ఉండవచ్చు, కానీ జర్నలిస్టుల ఆక్రోశం కూడా మీరు గెలవడానికి కారణమైంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఆక్రోశం. దయచేసి జర్నలిస్టులకు అన్యాయం చేయొద్దండి. మీ జీవోని మరి అక్రిడేషన్ జీవోని సవరించండి. సవరించి ప్రతి ఒక్క జర్నలిస్టులకు, ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్టులకు న్యాయం జరిగేలా చూడండి అని సవినయంగా తెలుసు. రోజు ఆదోని నియోజకవర్గంలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో పనిచేస్తున్న కొందరికి ఇలాంటి మన సభ్యత్వ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ సభ్యత్వ కార్డులు ఉన్న ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మేము చేస్తున్నటువంటి సేవ ఏదైతే ఉందో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా వీళ్లకు ఇన్సూరెన్స్ కట్టిస్తాం, పోస్టల్ ఇన్సూరెన్స్ కట్టిస్తాం. అలాగే వీళ్ళకి ఏదన్నా లీగల్ గా జర్నలిస్టుల మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కన్నెర్ర చేసింది. ఏదైనా జర్నలిస్ట్ అన్యాయం జరుగుతుంది అయ్యా అని కొన్ని అధికారులకు ఫోన్ చేస్తే మీరు ఏదో లంచం అడిగారంట అందుకనే చేస్తున్నారని కుమ్మక్క అయ్యే అధికారులు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అలాంటి అధికారులు నిజంగా జర్నలిజం వృత్తిలో ఎంతో ఎదుగుతున్నటువంటి వాళ్ళని తొక్కాలని చూస్తే అలాంటి వారి పట్ల కూడా సింహ స్వప్నంగా మారుతుంది జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. మీరు ఎవరైనా సరే జర్నలిస్టులు నీతిగా నిజాయితీగా రాయండి. ఏ అధికారి బెదిరించినా, ఏ అధికారి రాజకీయ నాయకులకు ఉడత ఊపులు ఊపినా చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్క జర్నలిస్టులకు న్యాయం జరిగేంత వరకు చూస్తాం. ఈ అంశం కేవలం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో సభ్యత్వం తీసుకున్న జర్నలిస్టులకే కాదు, ఈ సభ్యత్వం లేకుండా ఉండే జర్నలిస్టులు ఎవరైనా సరే న్యాయం జరిగిందని అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ ప్రాంతంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులను అయితేనేమి, మండల కార్యదర్శిని కలిసి మీ సమస్య విన్నవించినా కూడా మేము తోడుగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఎటువంటి రాగద్వేషాలు, ప్రతిపక్షాలు, ఇంకోటి జర్నలిస్టులు అందరూ ఏకతాటిపైకి రావాలా. జర్నలిస్ట్ యూనియన్ అనేది నామ మాత్రమే, మనం ఎంచుకున్నట్టు మాత్రమే. కానీ జర్నలిస్ట్ సమస్య వస్తే అన్ని జర్నలిస్ట్ యూనియన్లు ఏకం కావాలనే ఒకే ఒక సిద్ధాంతంతో కర్నూలు జిల్లాలో పనిచేస్తుంది జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ విధంగా ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ ఐడి కార్డులు, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సభ్యులకు అందరికీ ఐడి కార్డులు జారీ చేస్తున్నాం. వీళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ తో పాటు అక్కడ స్థానికంగా ఉన్న స్కూళ్ళ విషయంలో అయితే, మిగిలిన విషయంలో ఏమైతే వాళ్ళ పిల్లల చదువులు అన్నింటిలో కూడా తోడ్పాటు అందిస్తున్నాం అనేసి తెలియజేస్తున్నాం. నా పేరు Sunil Kumar, journalist association of Andhra Pradesh Kurnool జిల్లా అధ్యక్షుడు.
అందరికీ నమస్కారం. ముందుగా జర్నలిస్ట్ అసోసియేషన్ జాబ్ అధ్యక్షుడైన ఉప లక్ష్మణ్ గారికి నమస్కారం. అలాగే కర్నూలు జిల్లా అధ్యక్షుడైన సునీల్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 18 తేదీ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మహాసభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఇంకా ఎవరైనా రిపోర్టర్ జాయిన్ కావాలంటే కూడా కావచ్చు. ముఖ్యంగా ఈరోజు జాబ్ ఆ సభ్యులందరికీ ఐడి కార్డు ఇవ్వడం జరిగింది. ఐడి కార్డు వల్ల ముఖ్య లక్ష్యం ఏమంటే, మెయిన్గా మన స్కూల్ పిల్లలకి 50% రాయితీ కల్పించాలి ప్రభుత్వం ద్వారా. అలాగే ఆసుపత్రికి ఎవరికైనా ఎలాంటి ప్రమాదం ఏమైనా జరిగితే హాస్పిటల్లో వాళ్ళకు ఒక రాయితీ కల్పించాలి. మరి ఎవరికైనా ప్రాణహాని ఏమైనా జరిగితే జీవన బీమా ద్వారా వారి కుటుంబానికి ఆర్థిక సహకారం అందించే ముఖ్య ఉద్దేశంతో జనరల్ అసోసియేషన్ ద్వారా కార్డు అందించడం జరిగింది. అలాగే రిపోర్టర్కి అండగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సభ్యులు దీంతో చేరాలనుకున్న వాళ్ళు చేరవచ్చు. కాబట్టి ఈ నెల 18 తేదీ వరకు సమయం ఉంటుంది. అలాగే నా పేరు Rajasekhar, journalist association Adoni town అధ్యక్షుడిని.